పీజీ మెడికల్ సీట్ల అవకతవకలపై ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. telangana లో పలు మెడికల్ కళాశాలల ఆస్తులు జప్తు చేసింది ఈడీ. karimnagar జిల్లాలోని చల్మెడ మెడికల్ కాలేజీ పీజీ సీట్ల బ్లాక్ దందాపై ఈడీ కన్నెర్ర చేసింది. చల్మెడ ఆనందరావుకు మెడికల్ కాలేజీకి చెందిన మూడు పాయింట్ మూడు మూడు కోట్లను అటాచ్ చేసినట్లు ఈడీ తెలిపింది. మేనేజ్మెంట్ కోటాలో పీజీ మెడికల్ సీట్లను బ్లాక్ చేసినట్లు గుర్తించారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవి ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ravi,
Thank you Ravi. ఆ, karimnagar జిల్లాలోని చల్మెడ మెడికల్ కాలేజ్ పీజీ సీట్ల పై బ్లాక్ దందాపై కొంచెం ఈడీ కన్నెర్ర చేసిన తెలుస్తుంది క్లియర్ గా. ఆ karimnagar జిల్లాలో మేనేజ్మెంట్ కోటాలో ఏదైతే ఉందో పీజీ మెడికల్ సీట్లతో పాటు ఎంఆర్ ఎంఆర్ ఎంఎన్ఆర్ కాలేజీలో కూడా వీళ్ళు ఆస్తులకు సంబంధించి అంటే సీట్లు బ్లాక్ చేసి అని, ఆ తర్వాత ఈ పలువురు బ్రోకర్లతో కలిసి మేనేజ్మెంట్ కోటా సీట్లను మొత్తం బ్లాక్ చేసి ఆ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు అమ్ముకుంటున్నారనే కోణంలో పి మన ఏదైతే మూడు రోజుల నుంచి పీడీ సారీ ఈడీ ఏదైతే ఆ మూడు రోజుల నుంచి ఈ దర్యాప్తు ప్రారంభించి వాళ్ళకు ఆస్తులపై ఆ టోటల్ గా చూస్తే ఇప్పుడు Chalmeda Anand Rao Insttitute నుంచి త్రీ పాయింట్ థర్టీ త్రీ కోట్లు, తర్వాత ఎంఎన్ఆర్ కాలేజీలకు సంబంధించి రెండు కోట్లకు పైగా, ఆ దాంతో పాటు మల్లారెడ్డి కాలేజీలకు కూడా ఒక వెయ్యి one point four seventy five కోట్లను అటాచ్ చేసినట్టు ఈడీ చెప్పుకొస్తుంది. Ravi.
right, thank you Ravi.